పిలువబడిన పిలుపునకు తగినట్టు తగినట్టుగా దీర్ఘశాంతంతో కూడిన సంపూర్ణ వినయముతోను సాత్వికముతోను నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మును బతిమాలుకొనుచున్నాను.
హల్లెలూయా. దేవుని బిడ్డలారా, నేను ఎక్కువ సమయం మాట్లాడను, కానీ రెండు మూడు మాటలు మాట్లాడతాను. ఎఫెసీల సంఘం ఎఫెసీ సంఘంతో పౌలు గారు మాట్లాడుతుంది ఏంటంటే, మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకునుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరిని సహించుచు, ఒకరికొకరు సహించు. సంఘము గురించి పౌలు గారు ఏం చెప్తుందంటే, సమాధానం ఎట్లుండాలి సంఘం?
సమాధానం.
ఒకరికొకరు సమాధానం కలిగి ఉండాలి. సమాధానము బంధం, ఒకరినొకరు ఏం చేయాలి? మనం అంతా యేసుప్రభు శిరస్సు, మనం అందరం ఏంటిది? అవయవములు అన్నీ. కాబట్టి అవయములు ఒకటికొకటి సహకరించుకుంటాయి కదా, సహకరించుకుంటాయా? ఒకటి సహకరించుకుంటాయా? నేను కన్ను చూడనంటే చూడకపోయినా అంటారా? చూస్తే చేతులు నేను పని చేయనంటే నా పని చేస్తుందా? కాదు కదా. మనం అంతా అవయవులం కాబట్టి ఎట్లుండాలంటే సమాధానం అనే బంధం, ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకుంటే అందు శ్రద్ధ కలిగిన వారే ప్రేమతో ఒకరినొకరు సహించుకోవాలి, ఒకరినొకరు ప్రేమించుకోవాలి, ఒకరినొకరు సహించుకోవాలి. ఎవరైనా బలహీనత ఉంటే ఏం చేయాలి? మనం కూడా ఒకసారి బలహీనత పోతామని ఆ బలహీనులైన వారిని తీసుకొని మళ్ళీ దీంట్లో కలుపుకొని పోవాలి. ఇప్పుడు కాపరి ఏం చేస్తాడు? గొర్రెలు తీసుకొని పోతాడు అడవికి. తీసుకొని పోతుంటే ఒకటి పాపం ముళ్ళు గుచ్చో ఏమో కుంటుకుంటూ పోతే వెనక పడుతుంది, దాన్ని విడిచిపెట్టిపోతాడా? అన్ని కలుపుకొని పోతాడు. అట్లనే మనం కూడా అందరం ఐక్యత, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు. మనం అందరం ఐక్యత, ఇదే ఐక్యత ఎప్పటికి ఉండాలి. ఎక్కడ ఎప్పటిదాకా ఉండాలంటే దేవుని బిడ్డలారా, సంఘం యేసుప్రభు వచ్చేంత వరకు, మనం పోయేంత వరకు కూడా ఐక్యత కలిగి ఉండాలి. ఇంకేంటంటే ఒకరినొకరు సహించుకోవాలి, ఒకరినొకరు ఏం చేయాలి? బలపరచుకోవాలి, సహించుకోవాలి. ఎవరేమన్నా ఆ మాట అంటే, ఆహా నువ్వు నన్ను అంటావా, నీ సంగతి చూస్తా అని అంటే అట్లనే అనుకున్నదట. అవయవాల్లో ఈ చెయ్యి మీద కోపం వచ్చి ఈ చెయ్యి పని చేయకపోతే ఇది పని చేయదు, అది పని.
మనం ఒకరినొకరు సహించుకోవాలి. మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతంతో కూడిన సంపూర్ణ వినయంతోనూ సాత్వికంతో నడుచుకోని వాళ్ళని ప్రభువును బట్టి ఖైదీనైనా నేను మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. ఏం చేయాలి మనం? ఏం పిలిచిండో ఆ పిలుపునకు తగినట్టుగా దీర్ఘశాంతంతో పోవాలి. ఒకరినొకరు గొప్పగా ఎంచుకోవాలి, ఒకరినొకరు సన్మానించుకోవాలి. మనం ఏం చేయాలి? మనం సన్మానించుకోవాలి, ఒకరినొకరు ఆదరించుకోవాలి, బలపరుచుకోవాలి. ఒకరికి ఏదైనా ఆపద అయితే అందరం పోయి ఆదుకోవాలి, ప్రార్థన చేసుకోవాలి, బలపరుచుకోవాలి. మరి సంఘాల్లో అన్నీ ఇదే ఉంటుంది అనమాట, సమాధానం సమాధానం. దేవుని బిడ్డలారా, కొరింథీ రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయంలో ఒక మాట ఏమున్నదంటే ఇది చెప్పి, కాగా నా ప్రియ యాభై ఎనిమిది వచనం, కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసం ప్రభునందు వ్యర్థం కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి అందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి. మనం ఎట్లుండాలి? ప్రభునందు మన ప్రయాసం ఎప్పుడు వ్యర్థం కాదు. ఒకరినొకరు సహించుకోవాలి, భరించుకోవాలి, కలిసి ఉండాలి, సన్మానించుకోవాలి, మనం ప్రేమించుకోవాలి. ఇదే చెప్పిండు యేసు ప్రభు శిష్యుల పాదాలు కడిగినట్టు మనం కూడా ఒకరికొకరు పాదాలు కడుక్కోవాలి. ఓ రోజు ఆ కార్యక్రమం పెడతా నేను, పెడితే వాళ్ళ పాదాలు వాళ్ళు కడుక్కోవాలి, కడుక్కోవాలి. మేము కడిగినాం, ధనంజయ సార్ వచ్చినా ఆ పాదాలు కడిగినాం. చూడండి ఎట్లున్నా, అట్లా తగ్గించుకోవాలి మనం. అట్లున్నప్పుడు మనం ఎట్లుంటుందంటే ఐక్యత కలిగి ఉంటాం మనం. దేవుడి మాటలు దీవించును కాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. మంచిది. మరి రాజన్న ప్రార్థన చేస్తే కార్యక్రమం ఏందో నడిపిస్తాడు. రాజన్న ప్రార్థన.
పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, మీకు.
మొత్తమా?